నీ గౌరవం ఏంది? నీ మతం. నీ గౌరవానికి బిరుదేంది? పరమతం గౌరవించడం. ఇదే కదా మన శాస్త్రం చెప్పింది. నేను శివభక్తుణ్ణి, నేను చాలామందికి ఇలా ఇలా చేయండి అని చెప్తాను, కానీ అలా గులగొట్టండి అని చెప్పడం అనేది కుదరదు. ఎందుకంటే అమ్మా దానికి కొన్ని నియమాలు ఉన్నాయి మన దగ్గర కదా. ఇప్పుడు నువ్వు చేయడం వల్ల ఏమవుతుంది తెలుసమ్మా, డైలామాలో ఉంది సమాజం. అఘోరియా, అమ్మో అఘోరాలు ఇట్లా ఉంటారా, అఘోరాలా దుస్తులు వేసుకోరా, పురుషాంగం ఇచ్చేసిందా అంటుంది, మరి ఇవి ఎక్కడి నుంచి వచ్చే పైకి, ఇవి వచ్చినాయి సరే బాగున్నది అని అంటే మరి ఇంకొక ఆడదాని మీద పడుతున్నావు, బొర్రుతున్నావే నిన్న మొన్న చూసిన వీడియోలో, ఇది ఎక్కడికి గోలా?
అవును,
పురుషుడిగా నేను నా అంగాన్ని ఇచ్చేసా అంటావు, స్త్రీయా మరి నీవు ఇంకొక స్త్రీతోనే అక్కడ నువ్వు చేస్తున్న కార్యకలాపాలు ఏమిటి, ఇది ఏంది? దీనివల్ల ఒక అఘోరి అన్న మాట వదలకండి మీరు, ఆయన గారి పేరుతో వదలండి, Srinivas.
Srinivas.
It is a strong warning to the media people. ఒక సాధువు ద్వారా అఘోరా అన్న పేరు ఇకపైన అలా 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 వివరణ తీసుకెళ్తే ఏం జరగబోయేది ఉంది తెలుసా అమ్మ? అఘోరాలందరికీ అవమానమే కదా. ఇప్పుడు లోకమంతా ఏమంటుంది, వీళ్ళు ఇలానే ఉంటారంటారా లేదా తల్లి? ఒక వాస్తవం.
అవును.
అలా ఎందుకు అంటున్నాను నేను? దుస్తులు వేసుకున్నావు, మంచిగా ఉన్నావు, రుద్రాక్షలు అన్నీ వేసుకున్నావు, ఓకే, వ్యక్తిగతం కదా. వ్యక్తిగతమైనప్పుడు నా అంగాన్ని ఇచ్చేసినా అని అంత లైవ్గా చెప్పడం ఎందుకు మరి? ఇలాంటి పనులు చేయడం ఎందుకు? అక్కడ పోయి అక్కడ ఏదో గొడవ చేసి ఇక్కడికి వచ్చావు, ఇక్కడ పోయి ఇక్కడ ఏదో గొడవ చేసావు, ఇక్కడ పోయి అక్కడ గొడవ చేసావు, ఇన్ని గొడవలు చేయడం చేత విలువలు పోతున్నాయి కదమ్మా. విలువలు రావాలన్నా వద్దా అఘోరాల గురించి? ఇప్పుడు మన ఇద్దరి సుదీర్ఘమైన అర్ధగంట మాటల్లో మొట్టమొదటి వర్డ్ వదిలిందే సమాజ శ్రేయస్సు కోరేవాళ్ళు అన్నాను కదమ్మా. మరి అసలు ఇక్కడ కనబడుతుందా? మాటలకి చేతలకి తేడా లేదమ్మా.
అవును.
Intention and an action, it is a lot many differences words. When you say the word intention వెళ్ళిపోతుంది, ఇమ్మీడియట్లీ వెళ్ళిపోతుంది ఇంటెన్షన్. ఇప్పుడు మధ్యన ఫీల్ అయ్యామనుకోండి, తాజ్ డెక్కన్లో కూర్చుంటాం అంతే. When come it to the action, you have to see our pocket money. Auto ర్యాపిడోనా, కారా, బైకా. అక్కడికి పోయిన తర్వాత మెను ఏం తినాలి అని సెలక్షన్, మెను అయిన తర్వాత ఇంకా మళ్ళీ రిటర్న్ రావాలన్నా పోవాలన్నా యాక్షన్ ఎంత బలంగా ఉంది చూసారా? What is intention? It is just abnormal word. Intention is no word అమ్మా. ఇంటెన్షన్ అనేది just your tongue.
అవును.
When you are saying intention, Swami I'm going అంటే how you are going, by flight, by train, by bus or నీకే విధంగా పోతున్నావు? ఇదంతా పెట్రోల్ డీజిల్, ఇదంతా యాక్షన్ ఎంత పెద్దగా ఉందమ్మా. ఇదంతా ఇంటెన్షనల్గా జరుగుతున్న విషయాన్ని why people are not taking action? Sincerely నేను అడిగేది ఏంటంటే, what is government is doing instead of our సనాతన ధర్మం ఈ విధంగా పోతూ ఉంటే ఒకళ్ళు ఇద్దరు వచ్చేసి మన ధర్మాన్ని ఎందుకు ఈ భ్రష్టు పట్టే పరిస్థితి తేవడం? మీకు ఎంబీఏ ఎగ్జాంపుల్ చెప్పింది కూడా అదే. గురువు ఉంటారు, ఇప్పుడు గురువు ఉంటే చెప్పగలుగుతావు. ఇప్పుడు కొంతమంది పిచ్చోళ్ళే తిరుగుతుంటారు అక్కడక్కడక్కడ. ఇప్పుడు వాళ్ళని మనం ఏ విధంగా రియాక్ట్ చేయగలుగుతాం? వదిలేస్తాం కదా ఇలాగా. అలా వదిలేసే పరిస్థితి ఏర్పడింది ఇప్పుడు. కానీ ఇక్కడ హైలైట్ చేస్తుంది ఎవరు?
Who is doing mistake? You are asking me return question. Government అడుగుతున్నారు అంటున్నారు కదా, what is your duty అమ్మా? You people only creating the issues కదా. ఎందుకు తీస్తున్నారు మీరు videos? What rights you have? ఎందుకంత హైలైట్గా తీసి చెప్తున్నారు మీరు? శృంగారం తీస్తారు మీరు, సిగరెట్లు తీస్తారు మీరు, రోడ్డు మీద పోతే తీస్తారు మీరు. అండ్ ఒక సాధువు వచ్చేసేసి గవర్నమెంట్ ఏం చేస్తుంది అని అంటే మీరేం చేస్తున్నారు అని రిలేటెడ్ క్వశ్చన్ చేస్తున్నారంటే, మన దగ్గర ఉన్న అబిలిటీ ఎలా ఉంది చూసావా?
ఆహా, అట్లా కాదండి.
లేదమ్మా, I'm talking about media persons. Media వాళ్ళు చేయడం చేతనే కదా ఇంతవరకు వచ్చింది ఈ విషయము. మీడియా వాళ్ళు మంచికి ప్రోత్సాహం ఎందుకు చేయట్లేరు అంటున్నా.
మీడియా వాళ్ళకి తెలియదు కదండి అందరికీ అసలు అఘోరియా అఘోరియా కాదా అని.
ఇప్పుడు చెప్పాం కదా, సంవత్సరం నుంచి మరి గొంతు చించుకొని అరుస్తున్న ఒకే ఒక్క వ్యక్తి నేనే. ఛానల్ మొత్తంలో శివరుద్ర సాధువే అరుస్తున్నాడు. మిగతా వాళ్ళు బయటికి వెళ్తలేరు. పీఠాధిపతులు మఠాధిపతులు ఎందుకు వెళ్తలేరు తెలుసా? ఎవరికి వాళ్ళు సెక్యూర్లో ఉండాలి. వెళ్తలేరు. ఎక్కడ పోయారు పీఠాధిపతులు, మఠాధిపతులు ఎక్కడికి పోయారు? పెద్ద పెద్దగా మా దేవుడు మా దేవుడు మా దేవుడు అని చెప్పుకునే వాళ్ళందరూ రావాలి కదా మరి. ఎందుకు రావట్లేరు మరి? ఇప్పుడు క్వశ్చనింగ్ అదే కదమ్మా. ఒకరి వల్ల యావత్ భారతదేశం చెడు పోతుంది అంటున్నాం కదమ్మా. మరి అందరం ముందుకు రావాలి. నేను నిన్న నన్ను అడిగారు సాధువులు అది ఇది అని అడిగారు కదా. నేను ఒక్కరిని వచ్చాను బయటికి, చెప్పాను అట్లా 10 మంది రావాలి, 20 మంది రావాలి. మొత్తుకొని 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 చెప్పి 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 రెస్పాన్స్ అనేది ఒక వ్యక్తి నుంచే వచ్చి మిగతా వందలు కేవలం నేత్రానందంలోనే కూర్చుంటే మరి ఎలా పరిష్కారం జరుగుతుంది చెప్పమ్మా? వాస్తవం కదా.
అవును.
మీరు కూడా కొంచెం ఎంటర్టైన్మెంట్ని ఎవరైతే ధర్మం వైపు పోతున్నారో వాళ్ళ వైపు ఫోకస్ చేయడం మంచిది కదా తల్లి. కాబట్టి ఏంటంటే మీరు కూడా సపోర్ట్ చేయండి. మేము కూడా గవర్నమెంట్ నుంచి అడిగేది కూడా అదేంటంటమ్మా, ఇప్పుడిప్పుడే మన విషయంలో చూడండి ఎన్ని గొడవలు అవుతున్నాయమ్మా, ఏదేదో గొడవలు అవుతున్నాయి. సగం కల్పితాల గొడవలు ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. నీ మతం ఏంది, నా మతం ఏంది. ఒక అతను వచ్చి ఏమంటున్నాడు చూసారుగా నిన్నగాక మొన్న, రాముడికి జోహార్ అనాలి అని అంటున్నారు. ఇలాంటి ఎన్నో వింటున్నాము కదమ్మా. ఏం చేస్తాం చెప్పండి? ఇలా ఎవడికి వాడు యమునా తీరే, యమునా తీరే అనేది ఎందుకన్నారు తెలుసా? లోపలికి ముంచేసేయాలి యమునా నదిలో తీసుకెళ్ళి. అర్థమైందా తల్లి? యమునా తీరే అనేది దానికి ఎవరికి వాడే యమునా తీరే అంటే వితండవాదం చేసిన వాళ్ళు ఎప్పుడు కూడా గెలవలేరు. మాటదేముంది తల్లి, నరం లేని నాలుక ఏదైనా అంటది. చాతలు చూడండి, మీరు శ్రీనివాసాన్ని సంబోధన చేయండి ఇక పైన ప్లీజ్. The requesting నా నుంచి ఏంటంటే, ఆ అఘోరి అన్న వర్డ్ చాలా పవిత్రమైన తల్లి. ఆ శివుడి ఐదో ముఖం అమ్మ అది. శివుడిది ఐదో ముఖం తల్లి. ఆయన ఎవరి కోసం కూర్చుండు శ్మశానంలో? నీ కోసం, నా కోసం, సమాజం కోసం, మంచి కోసం, చనిపోయిన శవాల కోసం కూర్చున్నాడు అంటే అసలు ఎలా దాన్ని నమ్మశక్యంగా ఉందా అమ్మా? అక్కడికి ఆత్మలు వస్తాయని కూర్చున్నాడు అని ఎంతమందికి తెలుసు? అక్కడ శవాలు వస్తాయి అంటారు మన వాళ్ళు. అడిగి శవాలతో ఏం పని అమ్మా? శవాలతో సాహసం అంటే ఆడికి వచ్చేది ఆత్మలు కదా. ఎందుకంటే ఎందుకు వస్తాయో తెలుసా అమ్మ ఆడికి? నీ శరీరం నీకున్నంత తీయగా ఎవరికి ఉండదు. నువ్వు బాగా గమనించు. నీ శరీరానికి ఎక్కువ అంటే మన ఈ బాడీ ఎక్కువ స్వీట్. నువ్వు ఏదన్నా ఎవరు ఏమన్నా సరే నీ శరీరాన్ని చూసుకొని నువ్వు మురిసిపోతావు.
కొంతమంది అందహీనంగా ఉంటారు తల్లి, నల్లగా ఉంటారు, దయ్యాల్లాగా ఉంటారు అనుకుందాం. ఆయన కూడా అద్దంలో చూసుకొని బొట్టు పెట్టుకుంటాడు. నల్లగా ఉన్నవాడు ఏంద్రా నువ్వు నల్లగున్న బొట్టు పెట్టుకుంటున్నావు అని అంటావా మనం?
మురిసిపోతారు ఎవరికి వారు.
అనలేము. ఎవరి అందం వాళ్ళకి, కాకందం కాకి, పావురం అందం పావురమే, నెమలి అందం నెమలి.
అవును.
పరమాత్ముడు తెలియందా? కానీ అసలైన అందం ఆత్మ కదమ్మా. ఆత్మని స్వీకరించాడు అనుకున్నాడు కదా నా తండ్రి పరమశివుడు అక్కడ. ఇది తెలుసుకోవడానికి మనం ప్రయత్నం ఎందుకు చేయట్లేదు? చేసేది ఏం తెలుసా, మీరు అన్నట్టుగా ఒక అఘోరి లేడీ అఘోరి ఇంకో లేడీ మీద పడ్డది. ఇక్కడ విషయం చూడండి, అదేమన్నా అసలు చెప్పుకోవడానికి ఉందా? నిన్న సాయంత్రం నుంచి అసలు సిగ్గవుతుంది ఆ విషయం వింటుంటే నాకు.
అవును.
ఛానల్లో ఫోన్ చేసి అడిగితే ఇది ఎక్కడి దాష్టికం అంటే నేను అడిగా, అదేంది ఆయన గారు తీసేసానన్నారు కదా అని అంటే అక్కడి నుంచి ఫోన్ కాశీ నుంచి ఏం తెలుసా అమ్మ, ఇక్కడే ఉంటుంది మీకు తెలియదు రుద్ర గారు అంటున్నాడు ఆయన. ఏముంటుంది? అదే పైశాచికత్వం స్వామి అంటున్నారు. ఇప్పుడు ఏం నిర్ణయం తీసుకోవాలి సమాజం దీనివల్ల?
అవును.
ఆ వీడియో ఎంతమందికి రీచ్ అవుతుంది? చిన్నపిల్లలు చూస్తారు, ఆడపిల్లలు చూస్తారు. మన దగ్గర ఉన్న దరిద్రం అంతా 5 సంవత్సరాలు ఉన్న పిల్లవాడి చేతిలో కూడా మొబైల్ ఉంది. ఏందమ్మా విషయము? రుద్రాక్షలు వేసుకున్నవాడు తప్పు చేయవచ్చు, రుద్రాక్షలు వేసుకున్నవాడు తప్పు చేస్తే నువ్వు తప్పు చేసినావు అన్నవాడు అసలైన తప్పువాడు అవుతాడు, కానీ చేసినవాడు కాదు. అది ఉన్నదా మన దగ్గర శాస్త్రం? మీరు యాక్షన్ ఇప్పుడు ఎక్కడ తీసుకోవాలమ్మా? మీరు కొంచెం స్ప్రెడ్డింగ్ ఈ విషయాల్లో డౌన్ టు the రండి, రియాలిటీకి రండి, ఒక పులి స్టాప్ పెట్టండి ఇంకా చాలు.
ఆపాలి.
ఆయన కూర్చోడు, చెప్పిన మాట వినడు. ఒక దగ్గర నువ్వు ఉండు నాయనా అంటే ఉండడు. ఉరకలాటలు ఉరకలాటలు ఉరకలాటలు, వచ్చిన వాళ్ళని కొట్టుడు చేసుడు, టిఫిన్ తిన్న దగ్గర గొడవ అయిపోయింది, ఆయనకి అవమానమే అవుతుంది.
అవును.
కొంచెం ఆలోచించుకొని ఆగునాయన అంటే ఆగడు. ఈ ఆడవాళ్ళు చూడు, నా శిష్యుడు అన్నాడు, శిష్యుల మీదనే ఎగబడ్డాడు. ఇప్పుడు ఇట్లా వచ్చింది, ఆవిడేమంటుంది, నేను ఈ అమ్మ దగ్గర ఉన్నా నేర్చుకున్నా అంటుంది బీటెక్. మరి బీటెక్లో ఏం చేసుకుందో ఆవిడ? బీటెక్ చదివే కదమ్మా.
అవును.
బీటెక్ కంటే ముందు 6 సబ్జెక్టులు ఉంటాయి మన దగ్గర తెలుసు, Telugu, Hindi, English, science, mathematics, ఇంకేముంటుందమ్మా social. ఇవన్నీ 6 ఉంటాయి సబ్జెక్టులు, 6లు అన్నీ ఉంటాయి, జీవితానికి సంబంధించిన ఉంటాయి కదా.
అవును.
మరి బీటెక్ వచ్చినావంటే నీకు ఒక అనుభవంతో వచ్చావు కదా, ఏదమ్మా నీ అనుభవం? మరి నువ్వు పిలిస్తే ఎవరైనా అలానే వస్తారు తల్లి. మీరు అన్నట్టుగా కొంచెం అవార్డు వాడకండి ఇక పైన. మీరు అన్నట్టుగా మీరు అడిగారు కదా గవర్నమెంట్ని అడుగుతున్నారని, ఇంకా మేము ఇంకా అంత దిగజారలేదు.
మీరు గవర్నమెంట్‌తో మరి ఒకసారి దీనికి సంబంధించి మాట్లాడడానికి ఏమన్నా ట్రై చేశారా?
లేదు లేదు, ట్రై చేయలేదు. ఎందుకు ట్రై చేయలేదు అడగండి ఒక మాట, ఒక మంచిగా అడగండి ఒక మాట.
చెప్పండి.
ఇప్పుడు మీరు అన్నారు మంచిగా అడిగావు నా తల్లి, నువ్వు నిండు నూరేళ్ళు బాగుండు, మీరే అడిగారు ప్రశ్న ఇంతవరకు.
అవును.
నో యాంకర్ ఇంతవరకు అడగలేదు. మీరు 100 మంది 10 మంది అయ్యి 10 మంది 100 మంది అని అడిగితేనే ఒక సాధువు వర్డ్ చేరుతుంది అక్కడ దాకా. ఈ నాలుగు గోడల మధ్యలో కూర్చొని మన ఇద్దరమే మాట్లాడుకునేసరికి ఇది పోతలేదు. అది అఘోరి విషయం అయితే చెప్పండి, 60 ఛానల్ ఉంటాయి ఆడ, అంటే విషయం ఉండదు అక్కడ. ఇప్పుడు గవర్నమెంట్ కూడా అమ్మా the worth they see, ఒకసారి the weight అంటే డిస్కషన్ ఆఫ్ the signature. కోటి మంది సిగ్నేచర్లు పెడితే నరేంద్ర మోడీ గారు కదులుతారు. కోటి మంది సిగ్నేచర్లకి నా ఒక్కొంది సిగ్నేచర్ పెడితే కదులుతుందా? మరి ఎంతమంది రావాలమ్మా?
అవును.
మీరు మొదట పేరు మార్చండి, తర్వాత విషయాలు నేను మాట్లాడతా. ఎలా ఎక్కడి నుంచి నేను చేయాల్సిన పని నేను చేస్తున్నా. నిన్న నైట్ నుంచి నేను అందరితో మాట్లాడి పెట్టిన. నేను కాశీకి సంబంధించిన విషయాల్లో ఇక్కడి నుంచి కాదు, నేను రప్పించాల్సిన వాళ్ళని రప్పించి మాట్లాడతాం. నేను నాకు తెలుసు నేను ఏం చేయగలను. గతంలో కూడా నేను ఏం చేశాను అనేది చాలా ఛానల్లో వాళ్ళకి తెలుసు. నేను అక్కడి నుంచి రప్పిస్తా, కాశీ నుంచి, ఇక్కడ నుంచి ఏం చేయనికి రాదు. ఎందుకంటే అర్థం లేని విషయాలు. ఇప్పుడు నేను ఒక సాధువునమ్మా, నేను శివతత్వంలో తిరుగుతా, కానీ అసలైన వాళ్ళు ఉన్నారుగా అఘోరాలు, వాళ్ళతో మర్యాద చేయించి వాళ్ళతో చెప్పిస్తే అప్పుడు కొన్ని గవర్నమెంట్ వచ్చి కొన్ని సమాధానాలు ఇవ్వగలుగుతుంది. ఇప్పుడు మేము గుడి కడుతున్నాం, కేదార్నాథ్ ఆలయం, కొంచెం సమయం ఉంది. దానికి సుమారు 1000-1500 మంది అఘోరాలను పిలుస్తామని ఎదురు చూస్తూనే ఉన్నా. వాళ్ళు సంవత్సరం నుంచి మొత్తుకుంటున్నారు, ఎప్పుడు పిలుస్తావు, ఎప్పుడు పిలుస్తావు, ఎప్పుడు పిలుస్తావు. ఇక్కడ గుడి పని మొదలైతే వాళ్ళందరినీ పిలిచి కొన్ని మీడియా ఛానళ్ళ వాళ్ళకి కొన్ని ధర్మమైన సందేహాలు చాలా దగ్గరగా ఇప్పిద్దామని నేను వెయిటింగ్లో ఉన్నా.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ జరిగింది ఏమున్నది, అసలైన వాళ్ళు రావడానికి ఇంకా అనుమతి వస్తలేదు చూడండి పరమాత్ముడు. అందుకనే మీరు చెప్పిన విషయాలు కొంచెం డీప్గా పోండి తల్లి, స్టాప్ this violences. ఒక విధంగా ఇండైరెక్ట్గా చెప్పాలంటే అలా వద్దు. అది కామానికి సంబంధించి రాసలీలు అని చెప్పేసి వీడియోలు వస్తున్నాయమ్మా, ఎంత అసహ్యం అనిపిస్తుంది.
అవును.
ఒక రుద్రాక్ష చేసుకుంటేనే పవిత్రమైన వాడా, నువ్వు బాగుంటావు రా, ఇక పైన తండ్రి ఆజ్ఞ ఉంటుందిరా అంటారు.
అవును.
చితాభస్మాన్ని రాసుకొని ఒళ్ళంతా రుద్రాక్షలు పెట్టేసుకొని కేశాలు పైకి కట్టేసేసి ఒక కొప్పు ఇలా నువ్వు చేస్తే ఎంతటి అవమానం పరమశివుడికమ్మా, అంత అవమానం కదా.
అవును.
ఇది అవమానమా కాదా? తండ్రికి నచ్చట్లేడు ఆయన, నేను దానికి సిద్ధమే, నచ్చట్లేడు కాబట్టి అన్ని అవమానాలు అవుతున్నావు. ఒక రుద్రాక్ష వేసుకుంటేనే నిన్ను కాపాడేవాడు, అన్ని రుద్రాక్షలు వేసుకున్నవాడు నిన్ను కాపాడతలేడు ఎందుకు?